హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మనకు ఫ్లవరింగ్ రావడానికి ఒక హార్మోన్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని మనం ఫ్లోరిన్ అంటాం అనమాట. ఫ్లోరిన్ మనము ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి, దాని యొక్క ఉపయోగాలు, ఆ తర్వాత దాని యొక్క నష్టాలు కూడా ఉంటాయన్నమాట. సో ఏంది అనేది పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే ఈ ఫ్లోరిన్ అనేది మనము అధిక పూత రావడానికైతే పనిచేస్తారు అనమాట. చాలా ఎక్సలెంట్ పూత వచ్చి పూత డ్రాప్ కాకుండా ఉండడానికి కూడా పనిచేస్తుంది అనమాట. అయితే కాయ సైజు కూడా ఎక్సలెంట్ కాయ సైజు కూడా రావడానికైతే ఈ ఫ్లోరిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. అయితే ఇది కొట్టేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టాలు కూడా ఉంటాయి కాబట్టి మన పంటల్లో ఖచ్చితంగా ఈ ఫ్లోరిన్ కొట్టేటప్పుడు జాగ్రత్తలు అయితే వహించాల్సి అయితే ఉంటుంది. సో జాగ్రత్తల విషయానికి వస్తే మనకు ఇది కేవలం చల్లపూట మాత్రమే కొట్టాలి. అంటే మార్నింగ్ అన్నా కొట్టాలి, లేదంటే ఈవినింగ్ అన్నా కొట్టాలి. ఎండపూట కొట్టకూడదు, అస్సలు ఎండపూట కొట్టకూడదు. ఎండపూట కొడితే విపరీతమైన ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎండపూట అయితే కొట్టకండి ఫ్లోరిన్ని. ఆ తర్వాత ఏంటంటే మనకు ఏదైతే అంటే 2 రోజుల ముందు 2 రోజుల తర్వాత ఎలాంటి ఇన్సెక్టిసైడ్ ఫంగిసైడ్ అయితే ఈ పంటలో కొట్టి ఉండకూడదు. అంటే మీరు ఏ పంటకైతే కొడతా ఉన్నారో, అంటే ఏ తోటలో అయితే మీరు ఈ ఫ్లోరిన్ స్ప్రే చేస్తున్నారో అంతకంటే ముందు 2 రోజుల ముందు 2 రోజుల తర్వాత కూడా ఇన్సెక్టిసైడ్, ఎలాంటి ఇన్సెక్టిసైడ్ ఎలాంటి ఫంగిసైడ్ అయితే కొట్టి ఉండకూడదు. ఇంకొక జాగ్రత్త వచ్చేసి ఇది ఎలాంటి ఇన్సెక్టిసైడ్లు ఎలాంటి ఫంగిసైడ్లు కూడా కలిపి అయితే స్ప్రే అయితే చేయొద్దు అనమాట. ఇదైతే రైతులు అయితే గమనించండి. ఒకవేళ కలిపి స్ప్రే చేస్తే మళ్ళీ అది కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు సమయాన్ని వృధా, సమయాన్ని బతికించడానికి మనము అన్ని రకాల మందులు కలిపి ఒకే దాంట్లో కలిపి స్ప్రే చేస్తూ ఉంటారు. సో ఒక విషయం ఏంటంటే మనకు కొన్ని కాంబినేషన్స్ అయితే కలయన్నమాట. అదైతే రైతులకు తెలియక చాలా వరకు నష్టాలు అయితే పోతున్నారు. కాబట్టి ఇదైతే వేరే మందులు ఏ దాంట్లో కూడా కలపకూడదు. ఇదైతే రైతులు అయితే గమనించండి. ఇది సింగిల్గా మాత్రమే స్ప్రే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే భూమి తడిగా ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ఒక చేనులో 2 కంటే ఎక్కువ సార్లు స్ప్రే అయితే చేయకూడదు. చాలామంది రైతులు బెస్ట్ రిజల్ట్స్ వచ్చిందని చెప్పేసి పదే పదే అదే మందు కొట్టడం అయితే జరుగుతుంది. అలా అయితే చేయకండి ఫ్రెండ్స్. ఇది మాత్రం కేవలం ఒక 2 సార్లు మాత్రమే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఏ స్టేజ్లో కొట్టుకోవాలని ఇంకొక డౌట్ అయితే ఉంటుంది అన్నమాట రైతులకు. ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో కొట్టుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఫ్లవరింగ్ స్టేజ్లో సింగిల్గా మాత్రమే మార్నింగ్ టైంలో ఎలాంటి ఫంగిసైడ్లు ఎలాంటి ఇన్సెక్టిసైడ్ కలపకుండా ఇది ఒకటే సింగిల్గా కలుపుకొని కొట్టుకుంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఎక్కడ దొరుకుతుంది, తర్వాత ధర ఎంత ఉంటుందని చాలామంది రైతులు అడుగుతూ ఉంటారు. అయితే ఇది మనకు మీకు దగ్గరలో ఉన్న ఫర్టిలైజర్ షాప్స్లలో దొరుకుతుంది. దీని ధర కేవలం 50 నుంచి 60 రూపాయలు మాత్రమే ఉంటుంది. అంటే కేవలం అంటే చాలా తక్కువ ధరనే ఉన్నప్పటికీ దీనికి రైతులు అంతగా ఎందుకు ఉపయోగించరు అని కనుక మనం చూసుకున్నట్లయితే, ఫస్ట్ అయితే ఇది దీని ద్వారా లాభాలు ఎంత ఉన్నాయో నష్టాలు కూడా అంతే ఉన్నాయి మిస్యూజ్ చేస్తే దాన్ని. ఆ తర్వాత ఏంటంటే ఇది వేరే ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్లో కలపకూడదు. ఇది ఒక మైనస్ పాయింట్ దీనిది. ఇంకా ఏంటంటే మనకు ఇది ఎలా యూజ్ చేయాలో చాలామంది రైతులకు తెలియదు కాబట్టి చాలామంది రైతులు ఇదివరకు అయితే వాడలేదు. సో మీరు వాడాలనుకుంటే ఖచ్చితంగా నేను పైన చెప్పిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ మీరైతే ఇదైతే వాడవచ్చు. ఇది ఖచ్చితంగా మీకు దగ్గర ఉన్న సీడ్స్ అండ్ ఫర్టిలైజర్ షాప్లో అయితే దొరుకుతుంది. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video. Please do subscribe. Thank you.